బేసిక్గా నాది ఎంఎస్సి కాదు, ఎంఎడ్ కాదు, నాది బీటెక్ బీటెక్ బ్యాక్గ్రౌండ్. బీటెక్ అయిపోయాక ఎంటెక్ చేశాను. ట్రిపుల్ ఈ బ్యాక్గ్రౌండ్ వల్ల నేను టెక్నికల్ సైడ్ కాకుండా ట్యూషన్ టాపర్, స్కూల్ టాపర్ ఇట్లా అవ్వడం వల్ల ఒక సార్ నన్ను నువ్వు బాగా టీచ్ చేస్తావు కదా, కాలేజ్కి వచ్చి ఒక క్లాస్ తీసుకో అంటే నేను క్లాస్ తీసుకోవడం ఏంటి అని అనుకున్నాను. తర్వాత క్లాస్ క్లాస్లోకి వెళ్ళగానే ఒక సెవెంటీ మెంబర్స్ పిల్లలు ఉన్నారు, స్టార్ట్ చేయండి క్లాస్ అన్నారు. సో అట్లా నా కెరియర్ స్టార్ట్ అయింది. నేను జేఎల్గా కాదు, డైరెక్ట్ సీనియర్ లెక్చరర్గానే టూ థౌజండ్ లెవెన్ నుండి నేను టీచింగ్ చేస్తున్నాను. నాకు ఒక బాబు, ఒక పాప. మా హస్బెండ్ కూడా సేమ్ ఇదే ఫీల్డ్, కాకపోతే అడ్మినిస్ట్రేషన్ సైడ్. ఇక్కడ ఈ బిజినెస్కి నేను రావడానికి మెయిన్ కారణం మా నాన్న. మాట్లాడారు కదా ఇంతసేపు, ఆయన చాలా బిజినెస్లు చేశారు. మెయిన్గా నేను మా అమ్మ ఏ నా మా నాన్న చేసిన బిజినెస్లు అన్నీ చూసి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉంటాడులే, ఇది మళ్ళీ ఏవో ప్రోడక్ట్స్ తెచ్చాడు, సబ్బులు తెచ్చాడు, ఏదో తెచ్చాడు. ఇంట్లో ఈ oil oil two litres oil can తెచ్చిన తర్వాత నేను స్పెషల్గా రిలయన్స్కి వెళ్ళి six gold rope oil packets తెచ్చాను. ఏదో ఒకటి తెస్తుంటాడులే తంది అని. అది మా పాప నవ్వుతుంది. సో నేను తర్వాత తర్వాత మా నాన్న దీనికి కనెక్ట్ అవ్వడము, పేస్ట్ వాడడం నేను అబ్జర్వ్ చేయలేదు అసలు. పేస్ట్ వాడుతున్నా అన్నాడు. ఒక మాకు ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే మేము చెప్పినా నమ్మము, వీళ్ళు రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నాడు ఏంటో తెలియదు, కానీ వాడాడు, రిజల్ట్ వచ్చింది. మెల్లిమెల్లిగా నాకు ఒక రోజు నేను పియర్ సోప్ వాడతాను, ఈ సోప్ ఒకసారి ట్రై చెయ్యి అని నాకు ఇచ్చారు ఒకటి. ఆ సోప్ వాడితే పియర్స్ కొంచెం కెమికల్ అంటే ఇట్లా జండు బామ్ స్మెల్ వస్తుంది. నాకు ఈ సోప్ చాలా బాగా అనిపించింది. అరే ఈ సోప్ ఏదో బాగుంది అని నేను మెల్లిమెల్లిగా కొంచెం చూసాను, ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయి క్యాటలాగ్ తీసుకొని నేనే చూసాను. చూసిన తర్వాత నాకు మంచిగా అనిపించింది ఈ ప్రోడక్ట్స్ అన్నీ. ఇప్పుడు నేను ప్రోడక్ట్స్ ఒక్కటే వాడడం కాదు, బిజినెస్ కూడా చేయాలి అనే ఇంటెన్షన్తో మీటింగ్, ఇది నా సెకండ్ మీటింగ్. బిజినెస్ ఎందుకు చేయాలి అనుకుంటున్నాను. నేను లెవెన్ ఇయర్స్ నుండి teaching field, like two thousand eleven నుండి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. ఇప్పుడు నా salary seventy thousand. Seventy thousand. ఇక్కడ అసలు ఏం ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, నేను కొన్ని మీటింగ్స్లో విన్నాను, మా నాన్న నాకు కొన్ని వీడియోస్ కూడా చూపించారు. స్కూల్ ఆయమ్మకి ఫోర్ ల్యాక్స్ వస్తున్నాయి, కూరగాయలు అమ్మే వాళ్ళకి రెండు లక్షలు వస్తున్నాయి. అంటే ఎడ్యుకేషన్తో సంబంధం లేదు. అంటే నా ప్రొఫెషన్ కరెక్ట్ కాదని కాదు, నేను ఎడ్యుకేషన్ ఇస్తున్నాను, నేను ఆల్రెడీ మంచి ప్రొఫెషన్లో ఉన్నాను. నేను నేను సెవెంటీ థౌసండ్ ఎర్న్ చేసుకున్నాను, నా స్టూడెంట్స్ ఇప్పుడు ల్యాక్స్లో ఎర్న్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నన్ను కలిసినప్పుడు ఒకటి అడుగుతారు, మేడం మీరు ఎందుకు ఇంకా ఈ ఫీల్డ్లో ఉన్నారు, why don't you change, I want that change. ఈ చేంజ్ అక్కడ వస్తుంది అని నాకు అనిపించింది. సెవెంటీ థౌజండ్ నా ఇన్కమ్. ఇక్కడ నాకంటే ఎడ్యుకేషన్లో తక్కువ ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ సపోర్ట్ లేని వాళ్ళు మంచి బిజినెస్ ఆపర్చునిటీ అని చేస్తున్నారు. అది నేర్చుకోవడానికి నేను వచ్చాను.
నేర్చుకొని నేను కూడా మంచి ఇన్కమ్ సంపాదించాలి. సెకండ్ పాయింట్, నేను కాలేజ్కి వెళ్ళి క్లాస్ చెప్పినప్పుడే నాకు శాలరీ పడుతుంది. నా నేను ఒక వన్ లీ వీక్ లీవ్ తీసుకుంటే నా పిల్లల కోసం కానీ దేనికైనా వన్ వీక్ శాలరీ నాకు డిడక్ట్ అవుతుంది. ఇక్కడ నేను ఉన్నా లేకపోయినా నా పిల్లలకి ప్రాపర్ ఇన్కమ్ ఉంటుంది, వాళ్ళ లైఫ్ సెక్యూర్డ్ అని నేను ఇది ఆ పాయింట్ వల్ల నేను దీన్ని కనెక్ట్ అయ్యి నేను స్టార్ట్ చేశాను. Thank you.
ఒక్క నిమిషం, మాట్లాడు.
మేడం.
ఒకటే నిమిషం మాట్లాడు.
రెండు వాళ్ళే చెప్పేశారు. ఇంక నేను చెప్పడానికి ఏమున్నది? కాకపోతే మా వారు ఏది చేసినా పది మంది మేలు కోరి చేస్తారు. పది మంది మేలు కోరి చేస్తారు వారు. ఆహ్, ఏదో తద్ యద్భావం తద్భవతి అంటారు గదా! ఆయన మంచే చేస్తారు కాబట్టి మనకు మంచే జరుగుతుంది అని నమ్ముతా. ఆయనను ఫాలో అవుతాను అంతే.